కర్ణాటకలోని గోకర్ణ సమీప అడవులోని గుహలో రహస్యంగా నివసించిన రష్యన్ మహిళ నీనా కుటినా తన
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో తప్పకుండా చూడండి. విషయం ఏంటంటే, మనం నలుగురం కలిసి ఒక ఫారెస్ట్కి వెళ్తేనే నైట్ అయితే భయపడతాం. అలాంటిది ఒక రష్యన్ మహిళ కర్ణాటక ఫారెస్ట్ అడవుల్లో ఎన్నో రోజులుగా నివసిస్తున్నది గృహాల్లో, అది ఇద్దరు చంటి పిల్లలతో. ఎందుకు ఏంటనేది ఈ వీడియో చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్.
కర్ణాటకలోని గోకర్ణ సమీప అడవులోని గుహలో రహస్యంగా నివసించిన రష్యన్ మహిళ నీనా కుటినా తన ప్రేయసి అని ఇజ్రాయెల్ నుంచి డోర్ గోల్డ్ స్టెవిన్ అనే వ్యక్తి గురువారం బెంగళూరు వచ్చారు. ఆమెతో మాట్లాడేందుకు పోలీసుల సాయం కోరారు. వారికి సంబంధించిన పలు వివరాలు కూడా వెల్లడించారు. అయితే గోవాలో ఇద్దరం ఒకే కంపెనీలో పనిచేశాం. అప్పుడు ప్రేమించుకున్నాం. ఇద్దరు కుమార్తెలు జన్మించిన తర్వాత కూడా కలిసే ఉన్నాం. గతేడాది పనిపై ఇజ్రాయెల్ వెళ్ళా. తరచూ ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం. ఉన్నట్టుండి మార్చి నుంచి నీనా ఫోన్కు స్పందించడం మానేశారు. ఈ విషయంపై పానాజీ పోలీసులకు ఆన్లైన్లో కంప్లైంట్ కూడా చేశారు. ఇటీవల గుహలో రహస్యంగా ఉన్న ఆమెను, పిల్లల్ని పోలీసులు రక్షించారని తెలిసి వెంటనే ఇక్కడికి వచ్చా అని పోలీసులకు వివరించారు. అయితే కుటుంబ నిర్వహణకు ప్రతి నెల 3.5 లక్షలు పంపుతున్నానని తెలిపారు. ఆమె తరచూ ప్రకృతి మధ్యలోనే పిల్లలను పెంచాలనేది, అందుకే అడవిలోకి వెళ్లి ఉండొచ్చని తెలిపారు. అయితే వాళ్లను గుర్తించిన వారం రోజుల తర్వాత వాళ్ళు అసలు పాములు, వన్యప్రాణులు తిరిగే ఆ అడవులోకి ఎలా వచ్చారు, అక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారనే దానిపై కొంత క్లారిటీ వచ్చింది. ఈ ప్రాంతం విదేశీ పర్యాటకులకు ప్రసిద్ధి చెందింది. అయితే వర్షాకాలంలో ఇక్కడ చాలా పాములుంటాయి, కొండ చర్యలు విరిగిపడతాయి. పర్యాటకుల భద్రత కోసం గతేడాది నుంచి పోలీసులతో గస్తీ నిర్వహిస్తున్నామని జిల్లా ఎస్పీ ఎం నారాయణ చెప్పారు. గుహ బయట రంగురంగుల దుస్తులు ఆరవేసినట్లు చూసినప్పుడు కొండపై నుంచి కిందికి నడుచుకుంటూ వెళ్లామని, అక్కడ గుహలో ఒక రష్యన్ మహిళ, ఇద్దరు పిల్లల్ని గుర్తించినట్లు గస్తీ బృందంలోని పోలీసు అధికారి ఒకరు చెప్పారు. గుహ దగ్గరకు వెళ్లిన తర్వాత గుహ ముఖద్వారం మాదిరిగా రంగురంగుల చీరలను కర్టెన్లుగా వేలాడదీసి ఉండడం గుర్తించారు. అయితే నీనా కుటినా ఇచ్చిన సమాచారం మేరకు తాను రష్యాలోనే పుట్టినప్పటికీ అక్కడ 15 ఏళ్లకు మించి పెరగలేదని, Costa Rica, Malaysia, Bali, Thailand, Nepal, Ukraine సహా అనేక దేశాల్లో పర్యటించినట్లు నీనా కుటినా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. తనకు 5 నుంచి 20 ఏళ్ల మధ్య వయసున్న నలుగురు పిల్లలు ఉన్నారని ఆమె చెప్పింది. అయితే గతేడాది గోవాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తన పెద్ద కుమారుడు చనిపోయాడని చెప్పింది. ఆమె రెండో కుమారుడికి 11 ఏళ్లని, అతను రష్యాలో ఉన్నాడని అధికారులకు చెప్పింది. ఈ సమాచారాన్ని కాన్సులేట్ కు తెలిపామన్నారు అధికారులు. తాము చెన్నైలోని రష్యన్ కాన్సులేట్ కు సంప్రదించామన్నారు. ఢిల్లీలోని రష్యన్ రాయబార కార్యాలయానికి లేఖ రాశామని, వారి నుంచి ఇంకా ఎలాంటి స్పందన రాలేదని ఎఫ్ఆర్ఆర్ఓ అధికారులు తెలిపారు. అయితే బాలికల తండ్రిని మంగళవారం రాత్రి ఎఫ్ఆర్ఆర్ఓ గుర్తించగలిగింది. ఆయన పేరు డ్రోర్ గోల్డ్ స్టెయిన్. ఆయన ఇజ్రాయెల్ వ్యాపారవేత్త.
ప్రస్తుతం ఆయన భారత్లోనే ఉన్నారని, నీనా కుటీనా ఆమె ఇద్దరు పిల్లల్ని రష్యాకు తిప్పి పంపేందుకు అవసరమైన సొమ్మును చెల్లించడానికి ఆయనతో సంప్రదింపులు జరుపుతున్నామని ఎఫ్ఆర్ఆర్ఓ అధికారి చెప్పారు. కుటీనా తనకు చెప్పకుండా గోవా వదిలి వెళ్లారని, ఆమె కనిపించకుండా పోవడంపై గోవా పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు గోల్డ్ స్టెయిన్ చెప్పడం జరిగింది. తన కూతురిద్దరిని తనతో ఉంచుకోవాలని కోరుకుంటున్నానని, వారిని రష్యా పంపించకుండా ఆపేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నానని ఆయన అన్నారు. నీనా కుటీనా ఆమె కుమార్తెలు గోకర్ణ దగ్గరలోని అడవిలోకి ఎప్పుడు ఎలా వచ్చారనే దానిపై ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. వారం రోజుల నుంచి తాము గుహలో ఉంటున్నట్లు ఆమె తమతో చెప్పినట్లు పోలీసులు తెలిపారు. వారం క్రితం గుహకు దగ్గరలో ఉన్న గ్రామం నుంచి నూడిల్స్, కొన్ని కూరగాయలు, కిరాణా సామాగ్రి కొనుగోలు చేశారని ఆమె చెప్పడం జరిగింది. తాను గోవా నుంచి గోకర్ణ వచ్చానని, అక్కడే గుహలో ఉంటున్నానని చెప్పిన నీనా కుటీనా తన కుమార్తెలో ఒకరు గుహలో జన్మించారని చెప్పారు. అయితే నీనా కుటినా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో బెంగళూరులో తమను ఉంచిన నిర్బంధ కేంద్రం గురించి మాట్లాడుతూ ఇది జైలు లాంటిది అని ఫిర్యాదు చేశారు. నీనా కుటినా భారత్కు ఎప్పుడు ఎలా వచ్చారు అనే దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. తన పాస్పోర్ట్ పోయిందని ఆమె పోలీసులతో చెప్పారు. అయితే పోలీసులు గడువు ముగిసిన పాత పాస్పోర్ట్ను కనుక్కున్నారు. అందులో ఆమె 2016 అక్టోబర్ 18 నుంచి 2017 ఏప్రిల్ 17 వరకు చెల్లుబాటు అయ్యే బిజినెస్ వీసా మీద భారత్కు వచ్చినట్టుగా ఉంది. అయితే ఆమె గడువు దాటిన తర్వాత కూడా భారత్లోనే ఉన్నారు. ఏడాది తర్వాత ఆమె దేశం విడిచి వెళ్లేందుకు గోవాలోని ఎఫ్ఆర్ఆర్ఓ ఎగ్జిట్ పర్మిట్ జారీ చేసింది. ఆమె పాస్పోర్ట్లోని ఇమిగ్రేషన్ స్టాంపుల ప్రకారం నీనా కుటీనా 2018 ఏప్రిల్ 19న నేపాల్ వెళ్లి 3 నెలల తర్వాత ఆ దేశం నుంచి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఆమె ఎక్కడికి వెళ్లారో ఇంకా క్లారిటీగా తెలియలేదు. తర్వాత ఆమె భారత్ ఎప్పుడు వచ్చారనే దానిపై ఇంకా క్లారిటీ రాలేదని, 2020 ఫిబ్రవరిలో వచ్చినట్లు కొన్ని కథనాలు చెబుతున్నాయి. తన వీసా గడువు ముగిసిందనే విషయాన్ని ఆమె అంగీకరించారు. చనిపోయిన తన కుమారుడి గురించి ఆలోచిస్తూ విషాదంలో ఉన్నందున వీసా గురించి ఆలోచించలేకపోయానని నీనా కుటినా చెప్పడం జరిగింది.